Excella Global Study Abroad Summit two thousand twenty four జరగబోతోంది. ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. లవ్ మ్యారేజ్ కి వ్యాలంటైన్ వీక్ ఒక పునాది అని అనుకుంటూ ఉంటారు. ఈ టైంలోనే చాలా మంది మ్యారేజ్ కూడా ప్రపోజ్ చేస్తూ ఉంటారు. మరి ఈ లవ్ మ్యారేజ్ చేసుకునే ముందు పిల్లలు అసలు ఆ జంట దేనిపైన ఆ అవగాహన కలిగి ఉండాలి, ఏ అంశాల మీద వాళ్ళు పట్టు కలిగి ఉండాలి, ఏ అంశాలు వాళ్ళ ఫ్యూచర్ మీద ఒక కమాండ్ తీసుకొస్తాయి, ఇవన్నీ డీటెయిల్ గా మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ విజయ్ భాస్కర్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయ్ గారు.
నమస్తే అండి.
ఆ విజయ్ గారు, పిల్లలు ఇప్పుడు పిల్లలు అనే కన్నా ఒక జంట లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా తీసి తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటారు?
చెప్పండి.
వాళ్ళ మధ్యలోని ఒక ఒక బాండ్ క్రియేట్ అవ్వాలి అంటే ఒక బాండ్ ట్రస్ట్ అనేది లైఫ్ లాంగ్ జర్నీ. అంటే మ్యారేజ్ అనేది ఒక రోజు రెండు రోజులు కాదు. లవ్ అయినా బ్రేకప్ అయిపోవచ్చు, కానీ మ్యారేజ్ అనేది బ్రేకప్ అయితే మళ్ళీ సొసైటీలో ఒక ఏహ్యభావం ఉంటుంది. సో ఈ లవ్ మ్యారేజ్ అనే దానికి పిల్లలు ముఖ్యంగా దేనిపైన ఎక్కువగా డెసిషన్స్ తీసుకోవాలి, ఏ ఏ అంశాలు వాళ్ళు ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవాలి?
సరే. యాహ్! మీరన్న పాయింట్ కరెక్టే అండి. అంటే చాలామంది ఫిబ్రవరి ఫోర్టీన్త్‌కి వాళ్ళ యొక్క లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడం గాని, ఆల్ ఆల్రెడీ లవ్‌లో ఉన్నవాళ్ళు వాళ్ళ పేరెంట్స్‌కి కన్వే చేయడం గాని, లేకపోతే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అంటే లవ్ మ్యారేజ్ తప్పా, ఒప్పా అనేది పక్కన పెడితే ఇద్దరు లవ్‌లో ఉన్నవాళ్ళు ఆ లవ్‌ని లైఫ్‌గా కన్వర్ట్ చేయాలంటే, లవ్ మ్యారిటల్ లైఫ్‌ని ఆ లైఫ్‌గా కన్వర్ట్ చేయాలంటే they need some some compatibilities అన్నమాట.
హ్మ్.
అంటే మనం మనం జనరల్‌గా ఏంటంటే మన ఇండియన్ కల్చర్‌లో పెళ్లి చేయాలంటే ఎస్పెషల్లీ హిందూ కల్చర్‌లో ఎలా ఉంటుందంటే ఆహ్, గణాలు చూస్తారు, గ్రహాలు చూస్తారు.
హ్మ్.
అంటే యాస్ ఎ సైకాలజిస్ట్‌గా అది పక్కన పెడితే గణాలు, గ్రహాల కన్నా ముందు కలవాల్సింది ఆహ్, వాళ్ళ యొక్క understanding is more important. Psychological compatibility అంటాం. ఇప్పుడు మన గ్రహాలు, గణాలు చూస్తున్నారు.
హ్మ్.
ఈ రోజుల్లో చూస్తుంటే ఎంతమంది లవ్ మ్యారేజ్ చేసుకొని వన్ మంత్‌కో, వన్ ఇయర్‌కో విడిపోయినోళ్ళు లేరండి. ఆ పక్కన పెడితే అరేంజ్డ్ మ్యారేజ్ మనం చూస్తున్నాం కదా!
ఇప్పుడు గ్రహాలు గణాలు చూసిన వాళ్ళు కూడా విడిపోయే వాళ్ళు ఉన్నారు.
అదే అంటున్నాను. అదే చెప్తున్నా నెక్స్ట్ పాయింట్ అది కూడా. అది పక్కన పెడితే కంపాటబిలిటీ ఉన్నవాళ్ళు ఆహ్, గణాలు, గ్రహాలు అంటే ముప్పైకి మా వాళ్ళకి ఇరవై ఏడు వచ్చినాయండి, ఇరవై ఎనిమిది వచ్చినాయి అని చెప్పేసి పెళ్ళైన ఆహ్, థర్డ్ డేకో లేకపోతే ఇంటికొచ్చాడు, లేకపోతే వన్ మంత్‌కో బ్యాక్ వచ్చాడు.
హ్మ్.
I have seen many cases. So, ఇక్కడ కలవాల్సింది గణాలు, గ్రహాల కన్నా కంపాటబిలిటీ. అంటే మీరు మ్యార లవ్ నుంచి మ్యారిటల్ లైఫ్ స్టేజ్‌కి తీసుకెళ్లాలంటే గనక సైకలాజికల్ కంపాటబిలిటీ. జనరల్‌గా మనం ఏం చేస్తామంటే ఆహ్, జనరల్ కొంతమంది pre counselling, pre marital counselling వచ్చినప్పుడు will go through the compatibility. అంటే వాళ్ళ యొక్క బిలీఫ్స్ గాని, వాళ్ళ లైఫ్ స్టైల్స్ గురించి గాని, వాళ్ళ యొక్క థింకింగ్ గాని, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ అని కొన్ని సైకలాజికల్ కంపాటబిలిటీ మన దగ్గర కొన్ని టూల్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సైకలాజికల్ టూల్స్ అనేది. వాళ్ళ యొక్క కంపాటబిలిటీ ఎలా ఉంది అంటే నేను అదే అసెస్మెంట్ అనేది వైఫ్కి అయితే వైఫ్కి, హస్బెండ్కి వస్తుంటారు కదా! అంటే పోస్ట్ కంపాటబిలిటీలో కూడా డిఫరెన్స్ వస్తుంది. పెళ్లి చేసుకుంటారు, మిస్ మ్యాచ్ చిన్న వాటికి గొడవ అవడం కానీ, లేకపోతే ఇంకొక విషయంలో కానీ.
హ్మ్.
సో ఎక్కడ మిస్ మ్యాచ్ అవుతుందో తెలుసుకోవడం కోసం కంపాటబిలిటీ అనేది చాలా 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 టూల్స్ ఉన్నాయి అనుకోండి. ఆ కంపాటబిలిటీ అనేది చాలా important first of all.
హ్మ్.
Next ఏంటి కమ్యూనికేషన్ అంటే
కంపాటబిలిటీని ఓకే. హ్మ్. చెప్పండి.
చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే ఆహ్, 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 అందులో ముఖ్యంగా కమ్యూనికేషన్. చాలా మంది ఏంటంటే మనం చెప్పాలనుకున్న ఎమోషన్స్ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, కన్సర్న్స్ కానీ, నీడ్స్ కానీ ప్రాపర్గా కమ్యూనికేట్ చేసుకోగలగాలి. అంటే ఎప్పుడు కూడా కొంత చూస్తాను ఓన్లీ వన్ వే కమ్యూనికేషన్లో ఉండకూడదు.
హ్మ్.
ఎమోషన్స్ అనేది బోత్ షేరింగ్ ఉండాలి.
హ్మ్.
చాలా మంది చూస్తారు very dominative, too much dominate రెండు ఇద్దరు పర్సన్స్ టూ మచ్ డామినేషన్ అనుకోండి, అది ఎలా ఉంటుందంటే వాళ్ళు సిగ్గురు యుద్ధం ఎప్పటికీ ఎండ్ అవుతుంది అనమాట.
అవును.
రిలేషన్షిప్లో ఇప్పుడు కూడా టూ మచ్ డామినేషన్ ఇద్దరు అంటే ఎక్స్ వై ఇద్దరు male female too much domination అయితే కనుక it's never end fight లో ఉంటుంది. One person should be compromising mentality or understanding mentality. I'm not I don't say that we should compromise for everything. Understanding is also important. First అందుకే చెప్పాను understanding is more important. So ఆ కమ్యూనికేషన్ అనేది బోత్ సైడ్స్ అని ఉండాలి. అంటే ఒకళ్ళు చెప్పినప్పుడు రెండో వాళ్ళు వినేలాగా ఉండాలి, రెండో వాళ్ళు చెప్పినప్పుడు అదర్ పర్సన్ వినేలాగా. ఆ కమ్యూనికేషన్ అనేది వెళ్తుంది అనుకోండి ఈ రోజుల్లో. అంటే ఈ రోజు ఏమైపోతుందంటే మాట్లాడుకోవడానికి టైం ఉండటం లేదు, ఎవ్రీ వన్ బిజీ. అందుకే నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే మ్యారిటల్ డిఫరెన్స్ వచ్చినప్పుడు I I give a love time కానీ, లేకపోతే ఒక టైం ఫిక్స్ చేసుకుంటే కనుక ఈవినింగ్ ఒక నైన్ టు టెన్ లేకపోతే ఎయిట్ టు నైన్ ఒక టైం ఫిక్స్ చేసుకుని if you share our emotions, మన ఇన్ఫర్మేషన్ బోత్ సైడ్ కమ్యూనికేట్ అయిందనుకోండి, అక్కడ ప్రాబ్లమ్స్ సగం సాల్వ్ అయిపోతాయి. మనం ఏం చేస్తాం, వైఫ్ వస్తుంది, హస్బెండ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి, లేకపోతే తన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఏమవుతుందంటే అది ఒక సైడ్ కమ్యూనికేషన్ అవుతుంది కానీ స్టోరేజ్ పెరిగిపోతుంది అనమాట.
ఓకే.
సో కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. అలాగే చూసుకుంటే కనుక ఫ్యామిలీ డైనమిక్స్ అంటే మనం పెళ్లి చేసుకోవాలంటే ఇద్దరు పర్సన్స్ ఉంటే సరిపోతుంది. బట్ ఇండియన్ కల్చర్లో చూసుకో మ్యారిటల్ లైఫ్ నుంచి లవ్ నుంచి మ్యారేజ్కి వెళ్ళాలంటే రెండు ఫ్యామిలీస్ కూడా కలవాలి.
అవును.
అంతే కదా! ఇద్దరు వ్యక్తులు కలిస్తే లవ్. మనం ఎక్కడ చాలా చోట్ల విన్నాం, మూవీస్లో చూసుండొచ్చు, లేకపోతే వాటెవర్ it is. కానీ ఇద్దరు వ్యక్తులుగా పెళ్లి వైపు వెళ్ళాలంటే రెండు ఫ్యామిలీస్ కలవాలి.
హ్మ్.
సో అక్కడ ఏంటంటే మన ఇండియాలో చూసుకున్నప్పుడు ఏంటంటే there are so many things, అంటే కాస్ట్ అని, లేకపోతే రిలీజియన్ అని, లేకపోతే అదర్ థింగ్స్ అని చాలా ఉంటాయి డిఫరెన్సెస్. అవి ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాయి అనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకోవడం కూడా తప్పు లేదు. ఇవన్నీ చూసుకుని లవ్ చేస్తాం అనుకోవచ్చు, కానీ once they step into the marriage life, మా అత్తగారు ఎలా ఉంది, అదే మా మామగారు ఎలా ఉన్నారు, మనకు తెలుస్తుంది కదా.
ఓకే.
బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉండొచ్చు ఒక్కొక్కసారి. అత్తగారు బాగుంటే కోడలు బాగోవచ్చు, కోడలు బాగుంటే అత్తగారు బాగుండకపోవచ్చు. అంటే బాగుండడం అంటే అంటే వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ లెవెల్స్ కానీ వాళ్ళ యొక్క పర్సెప్ట్ ఆ జనరేషన్లో మ్యారిటల్ లైఫ్ మీద థింకింగ్స్ వేరే ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడున్న డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మ్యారిట్ అంటే ఫ్యామిలీ డైనమిక్స్ కూడా చెక్ చేసుకోవడం మంచిది. అంటే నేను కాస్ట్ అవన్నీ చూడమనట్లేదు, వాళ్ళ యొక్క ఫాదర్ యొక్క థింకింగ్ ఏంటి, మదర్ యొక్క థింకింగ్ ఎలా ఉంటుంది, ఒకవేళ ఉంటే మనం ఎలా ఉండాలి,
హ్మ్.
హ్మ్.
మా అత్తయ్య గారు ఇలా ఉంటే మనం ఎలా ఉండగలగాలి? హ్మ్. మామయ్య ఇలా ఉంటే ఎలా ఉండాలి? అది పేరు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మనమే ఎలా ఉండగలగాలి? అంటే if you want to step into their family. అలాగే నేను అబ్బాయి నేను అబ్బాయిను నేను మా మామగారు ఇలా ఉండాలి అని చెప్పినట్టుగానే కాదు.
అవును.
Everyone is a human being. So, ఆళ్ళ యొక్క లైఫ్ స్టైల్ వేరేగా ఉండొచ్చు. వీళ్ళ లైఫ్ స్టైల్ వేరేగా ఉండొచ్చు కాబట్టి ఒక దాంట్లో నుంచి ఒకళ్ళు కొంచెం మిక్స్ అవ్వడానికి టైం పట్టొచ్చు.
అవును.
సో, ఏంటంటే ఆ ఫ్యామిలీ డైనమిక్స్ మ్యాచ్ అవ్వడానికి కూడా we have to work out. మేమిద్దరం కలిసిపోయాం మాకేమైపోయినా అనుకుంటే అది వేరు. We have they have to enter into the family also important కదా!
హ్మ్.
అలాగే ఫైనాన్షియల్ థింగ్స్ కూడా అంటే financial management the both are well off అనుకోండి ఫైన్.
హ్మ్.
ఇన్ కేస్ మనం డిపెండెంట్ అయ్యుండి ఆ ఫైనాన్షియల్ థింగ్స్ లేకపోతే ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే we have so many responsi
Not only అండి. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్‌కి మాకు ఓటు హక్కు వచ్చేస్తుంది. మేము పెళ్లి కూడా చేసేసుకోవచ్చని ఎయిటీన్ ఇయర్స్‌కే పెళ్లి చేసే ఇద్దరు అబ్బాయి, అమ్మాయి కూడాని ఎయిటీన్ ఇయర్స్‌కి వాళ్ళకి ఫైనాన్షియల్ బ్యాకప్ లేకపోయినా కూడా మ్యారేజ్ చేసేసుకోవడానికి ముందుకెళ్ళిపోతున్నారు.
అవును.
హ్మ్.
అదే అంటే తర్వాతేంటి పెళ్లి చేసుకున్న తర్వాత is ఇ ఇ అంటే అప్పటి వరకు ఏదో ఉంటుంది. ఒక <clears throat> three thousand five thousand స సర్వైవ్ అయిపోతారు. ఆఫ్టర్ మ్యారేజ్
అదే three thousand five thousand వ పేరెంట్స్ ఇస్తారు గదా!
ఇస్తారు.
పేరెంట్స్ ఇస్తారు గదా! ఆ three thousand five hundred, five thousand వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళకది సరిపోతుందని అని అనుకుంటారు.
After marriage అనుకోవచ్చు. మాకు డబ్బులతో సంబంధం లేదు. ఇవన్నీ ఎలా ఉంటాయంటే ప్రాక్టికల్ లైఫ్‌లోకి ఎంటర్ అయిన తర్వాత ఉ అప్పుడు మనకు కనిపిస్తుంది. మే real meaning of the life అన్నమాట. అంటే ఏదైనా ఒక షాప్‌కెళ్ళినప్పుడు గాని, ఏదైనా కొనాల్సొచ్చినప్పుడు గాని, ఏదైనా చిన్న వస్తువు కొనాల్సొచ్చినప్పుడు గాని ఫైనాన్షియల్ థింగ్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంటాయి.
హ్మ్.
సో, ఫైనాన్షియల్ కంఫర్ట్ కంఫర్టబిలిటీ కూడా చాలా చెక్ చేసుకోవడం చాలా అందుకే లైఫ్‌ని ఆహ్, మ్యారిటల్ లైఫ్‌ని స్మూత్‌గా లీడ్ చేయాలంటే గనక ఈ చిన్న చిన్న బగ్స్ అనేవి ఉంటా ఉంటాయి. అంటే మీరు చెప్పినట్టు ఏంటి సార్ సైకాలజిస్ట్ అంటున్నారు ఇవన్నీ వెరిఫై చేసుకోవాలంటున్నారు ఏంటంటే ఖచ్చితంగా చేసుకోవాలని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మనం స్టార్ట్ చేస్తున్నాం. మ్యారేజ్ అయిన కపుల్ ఆఫ్ డేస్‌కి పెం అత్తమామలతో గొడవలయ్యి విడిపోయారని, లేకపోతే మా అత్తగారితో పడవట్లేదని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తే ఫైనాన్షియల్‌గా స్ట్రగుల్ అయిపోతున్నామని విడిపోయినోళ్ళు, ఇంటికొచ్చేసిన వాళ్ళు చాలా కేసెస్ ఉన్నవి.
హ్మ్. అవును. హ్మ్.
సో, ఇలాగ చాలా మేమైతే సింపుల్‌గా ఏంటంటే we go through the compatibility.
హ్మ్.
Even love marriage అయినా సరే అంటే they can understand.
హ్మ్.
ఒక ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక వన్ ఇయర్ పాటు six months, two years travel చేస్తే విత్ సమ్ సర్టెన్ బౌండరీస్.
హ్మ్.
మ్యారిటల్ లైఫ్‌లో లవ్ మ్యారేజ్ ఎంటర్ అయిన తర్వాత కొంతమంది అన్ని బౌండరీస్ మిస్ అయిపోతుంటారు. బౌండరీస్ సర్టెన్ బౌండరీస్‌తో ఉంటూ we they have to understand each other at the same time their other things. నేను చెప్పాను కదా! ఫ్యామిలీ గాని, ఫ్యామిలీ కట్టు.